అసలే బయట మెగా ఫ్యామిలీకి అల్లు కుటుంబానికి అసలు పడడం లేదు అని ప్రచారం గట్టిగా జరుగుతుంది. మరీ ముఖ్యంగా అల్లు అర్జున్ ఇమేజ్ పెరిగిన తర్వాత కావాలనే మెగా కుటుంబాన్ని వాళ్ళు దూరం పెడుతున్నారు అని ఒక వర్గం గట్టిగానే గోల పెడుతుంది. స్టార్ అయ్యేంత వరకు మెగా హీరోలను ఉపయోగించుకొని ఆ తర్వాత సొంతంగా ఎదిగాను అని బన్నీ చెబుతుండడం, తనకు ప్రత్యేకంగా ఆర్మీ ఉంది అని ఆయన పదే పదే గుర్తు చేస్తుండడంతో మెగా అభిమానులతో అల్లు కుటుంబానికి దూరం బాగానే పెరిగిపోయింది. అయితే అలాంటిది ఏమీ లేదని, రెండు కుటుంబాలు ఎప్పుడూ దగ్గరగానే ఉంటాయి అంటూ ప్రతిసారి వాళ్ళు చెబుతూనే ఉన్నారు. మొన్న కూడా థియేటర్స్ బంద్ విషయంలో పవన్ కళ్యాణ్కు సపోర్ట్గా వచ్చి మాట్లాడాడు అల్లు అరవింద్. ఇండస్ట్రీలో పవన్ సినిమాను ఆపే దమ్ము ధైర్యం ఎవరికీ లేదు అంటూ ఆయన చెప్పడంతో మెగా అల్లు కుటుంబం మధ్య ఇంకా రిలేషన్స్ అలాగే ఉన్నాయని బలంగానే నమ్ముతున్నారు అభిమానులు. దానికి తోడు ఆ మధ్య బన్నీ అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్ళినప్పుడు కూడా స్వయంగా చిరంజీవి మాట్లాడి అతనిని బయటికి తీసుకొచ్చాడు అనే వాదన కూడా ఇండస్ట్రీలో వినిపిస్తుంది. అందుకే జైలు నుంచి వచ్చిన వెంటనే ముగ్గురు మెగా బ్రదర్స్ దగ్గరికి సెపరేట్గా వెళ్ళి కలిసి వచ్చాడు అల్లు అర్జున్. కష్టం వచ్చినప్పుడు అందరూ కలిసిపోతారు అని మరోసారి మెగా ఫ్యామిలీ నిరూపించింది అంటూ ఫ్యాన్స్ కాలర్ ఎగరేసుకున్నారు కూడా. అయితే ఇన్ని ఉదాహరణలు కనిపిస్తున్నా కూడా అప్పుడప్పుడు వాళ్ళు చేసే పనులు చూస్తుంటే ఈ రెండు కుటుంబాల మధ్య ఇంకా గ్యాప్ అలాగే ఉందేమో అనిపిస్తుంది. జూలై ఇరవై నాలుగున పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమా విడుదల కానుంది. ఆ సినిమా వస్తుందని తెలిసి ఆ రోజు ఇంకే సినిమాలు విడుదల చేయడానికి నిర్మాతలు ధైర్యం చేయడం లేదు. పవన్ కళ్యాణ్ కు పూర్తిగా థియేటర్స్ అప్పగించి వాళ్ళు పక్కకు తప్పుకుంటున్నారు. దానికి తోడు రెండేళ్ల తర్వాత పవర్ స్టార్ నుంచి వస్తున్న సినిమా ఇది. పైగా ఆయన డిప్యూటీ సీఎం కూడా. ఎన్నికల్లో ఘన విజయం సాధించిన తర్వాత ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఆయన నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా మీద అంచనాలు భారీగానే ఉన్నాయి. అందుకే ఆ సినిమాకు పోటీగా రావడానికి ఎవరూ సాహసం చేయడం లేదు. కానీ అదే రోజు హోంబలే ఫిల్మ్స్ నిర్మిస్తున్న అవతార్ లక్ష్మీ నరసింహ అనే యానిమేటెడ్ సినిమా విడుదల కానుంది. ఆదిపురుష్, రజనీకాంత్ విక్రమసింహ తరహాలో ఇది కూడా యానిమేటెడ్ సినిమానే. దీనిపై పెద్దగా అంచనాలైతే లేవు. కానీ ఈ సినిమాను తెలుగులో గీతా ఆర్ట్స్ విడుదల చేస్తుండడంతో అసలు సమస్య మొదలైంది. అల్లు అరవింద్ ఈ లక్ష్మీ నరసింహస్వామి సినిమాను తెలుగులో విడుదల చేస్తున్నాడు. ఒకవైపు పవన్ కళ్యాణ్ సినిమా అదే రోజు వస్తుంది అని తెలిసి కూడా మళ్ళీ హోంబలే సినిమా తెలుగు రైట్స్ తీసుకోవడంతో లేనిపోని చర్చ జరుగుతోంది. తెలిసి తెలిసి పవన్ కళ్యాణ్ సినిమాకు పోటీగానే ఈ సినిమాను అల్లు అరవింద్ తీసుకొస్తున్నాడు అనే టాపిక్ ఎక్కువైంది ఇప్పుడు. ఏ కోసాన ఆ సినిమా హరిహర వీరమల్లుకు పోటీ కాదు అని అందరికీ తెలుసు. కానీ అది ఎవరు పట్టించుకోరు. ఇక్కడ మెయిన్ మ్యాటర్ ఏంటంటే అల్లు అరవింద్ ఆ సినిమా వెనుక ఉండడమే. ఆయన కూడా ఇలాంటి సమయంలో ఆ సినిమా రైట్స్ తీసుకోవడం అంత కరెక్ట్ కాదేమో అంటున్నారు విశ్లేషకులు. ఆయన ఉద్దేశం ఏదైనా అయ్యుండొచ్చు, కానీ పవన్ కళ్యాణ్ సినిమా వస్తున్న రోజే ఆయన విడుదల చేస్తున్న మరొక సినిమా కూడా రావడం ఖచ్చితంగా ఇండస్ట్రీలో చర్చనీయాంశమే.
అంత పెద్ద సీనియర్ నిర్మాత అయిన అల్లు అరవింద్కు ఇది తెలియని విషయం కాదు. అన్నీ తెలిసినా కూడా కావాలని ఈయన రంగంలోకి దిగుతున్నాడు అని అర్థమవుతోంది. మరి చూడాలిక పవన్ కళ్యాణ్ వర్సెస్ అల్లు అరవింద్ పోరు ఎలా ఉండబోతోందో.